చివరగా నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి ఆ ఎందరో మహానుభావులకించి ఈరోజు సత్తయ్య గారి అసలు నాకు ఒక చిన్న కోరిక ఉంటుండే. ఆశ్రమానికి వచ్చినప్పుడు నేను చిన్న పిల్లగాన్ని ఉంటుండే. అప్పటికే ఆశ్రమంలో వీళ్ళు చురుగ్గా పాల్గొనే వాళ్ళు అని ఈరోజు అనుకోకుండా ఎన్నోసార్లు నుంచి మాట్లాడదామనుకుంటే ఈరోజు వారికి నేను రావడం జరిగింది. అదొక అదృష్టంగా భావిస్తూ, మరి ఒక చిన్న ఆలోచన ఏంటంటే ప్రతి ఊరికి ఒక సెంటిమెంట్ అంటే ఒక ప్రాముఖ్యత ఉంటుంది. మాదాపల్లి గ్రామానికి ఉన్న ప్రాముఖ్యత ఏంది?
ఊరు గ్రామం.
మాదాపల్లి అంటే ప్రతి ఊరు ఒక పేరు మీద ఏర్పడుతుంది. మాదాపల్లి అంటే ఎవరి పేరు మీద ఏర్పడ్డదా? దానికి ఉన్న ప్రాముఖ్యత మీకు తెలిసిన కాడికి.
మాదాయపల్లి అనేది ఎట్లా ఏర్పడిందో నాకు తెలియదు.
తెలియదు.
కాకపోతే ఏంటంటే ఈ ఊళ్ళో బాలేశ్వరి మాత ఆమె తపస్సు చేసి ఆమె అది చేసి ఒక ఆశ్రమం నిర్మించిందంటే మా గ్రామం అదృష్టం. ఆమె ఎన్నో ఊళ్ళో కూడా ఈ మాదాయపల్లి అనేది పేరు వెలిసిపోయింది.
అంటే ఈ మాదాపల్లి 10 ఊళ్ళకు పరిచయం కావడం కూడా
10 ఊళ్ళకు చుట్టుముట్టులకు అయిందంటే బాలేశ్వరి మాతనే కారణం. మేమేదో సంబంధాలు చేసుకొని అట్లా ఇట్లా అనేది తెలియదు. పలాని ఊర్లో ఒక మాత ఉంది, ఆ మాత వల్లనే మాదాయపల్లిలో బాలేశ్వరి మాత ఉంటుంది. తర్వాత జగన్నాథ స్వామి తర్వాత ఉన్నాడు. వాళ్ళిద్దరూ బాగా చేసినారు. మా ఊర్లో కూడా ముఖ్యంగా ఏంటంటే ఈ వెల్జాలు కానీ చౌదరిపల్లి చుట్టుముట్టు గ్రామాల్లో కానీ మా ఊరు అప్పటికైనా చాలా ఫేమస్. మా ఊరి గ్రామస్తులందరూ యక్షగానం చాలా బ్రహ్మాండంగా ఆడేవాళ్ళు. ఈ వెల్జాలు ఈ చుట్టుముట్టు ఎక్కడ ఆడేవాళ్ళు కాదు.
యక్షగానమా ఆటనా? అంటే ఇప్పుడు మొన్న ఆడింది.
యక్షగానం ఆట. ప్రతి ఒక్క దానికి కారణం అంటే మా మాదాయపల్లి గ్రామస్తులే. ఆడి చూపించడము, ఆట పాట అంతా అన్నిట్లో చాలా చురుకుగా పనిచేశారు.
అదే
పెద్ద మనుషులు చేసి వాళ్ళు ఈ ఊరి పేరు కూడా చాలా లేటారు. పలానా మాదాయపల్లిలో ఈ విధంగా చేస్తారు. దాన్ని పట్టుకొని ఉదాహరణకు తీసుకొని ఈ చుట్టుముట్టు గ్రామాల్లో తర్వాత ఆటలు పాటలు బ్రహ్మంగారు ఆట అవి ఆడడం జరిగింది. దేవాలయం కూడా మా గ్రామంలోనే ఫస్ట్ మేము డెవలప్ చేసిన తర్వాతనే ఈ చుట్టుముట్టు మామూలుగా ఏదో ఉన్నాయి చుట్టుముట్టు గ్రామాలన్నీ చురుకుగా పనిచేసుకొని వాళ్ళు కూడా మంచిగా పలానా చిన్న పల్లెలో అంతగానో డెవలప్ చేసుకున్నారు. వాళ్ళేంది వీళ్ళేంది అన్న మేమెందుకు చేసుకోవద్దని ఒక ఆలోచనకు వచ్చి మన హిందూ సాంప్రదాయానికి మంచి ఒక ఉదాహరణ మాదాయపల్లి అనుకోవాలి.
మేమెందుకు చేసుకోవద్దు ఆలోచనకు వచ్చేసి మాదాపల్లి, తలకొండపల్లి మండలం మాదాపల్లి ఒక ఆదర్శ ఆధ్యాత్మికంగా.
మాదాయపల్లి అనుకోవాలి. ఆదర్శం అంతే.
మరి చివరగా మనం సత్య గారితో ఒక పద్యం, మీ పద్యాలు పాడతారా?
ఏమింకా అప్పుడు వాడింది చాలా పడింది.
పలచ పలచగనా పద్యంతో ముగించుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ సమయం ఉన్నప్పుడు ప్రశాంతంగా కూర్చొని మానించే ప్రయత్నం. ఒక పద్యం పాడండి, మీకు తోచింది.
నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేశులను మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతు గదమ్మ మేటి పెద్దమ్మ దయంబు రాశివి గదమ్మ అరిన్బతిని జేయుమమ్మ ఈశ్వరే.
రాజు రాజు కూడా బాగానే పాడారు కదండి. అమ్మ, మీరేమన్నా పద్యాలు అలాంటివి ఎంతవరకు చదువుకున్నారు మీరు? 10 వరకు చదువుకున్నారా? ఒకసారి మీ కొడుకుల కోడళ్ళ పేరు మీతో మీరు చెప్పి ముగించుకోండి. మీ కొడుకుల పేర్లు ఏంటి?
కొడుకు పేరు, పెద్ద ఆయన పేరు శ్రీధర్, ఆయన భార్య జయశ్రీ.
వారికి సంతానం అయిందా?
ఒక బాబు.
ఒక బాబు.
సహన్ అమెరికాలో.
ఎక్కడ ఉంటున్నారు వాళ్ళు ఇప్పుడు ప్రస్తుతం? అమెరికాలోకి వెళ్ళిపోయారా? ఓకే. తర్వాత కొడుకు పేరు, తర్వాత?
శశాంక్, పెళ్లి కాలే, చదువుకుంటున్నాడు.
మీ పాప పేరేంటి?
స్రవంతి.
వాళ్ళు మీ అల్లుని పేరు?
రంజిత్ కుమార్.
వాళ్ళకి ఎంతమంది సంతానం?
ఒక కొడుకు, ఒక బిడ్డ.
పద్యాలు అయితే ఏం పాడలేరా మీరు?
సహన్
సవ్యసాచి.
సవ్యసాక్షి మన్మన్ పేరు.
శర్వాణి. శర్వాణి.
శర్వాణి బిడ్డ పిల్లలు.
ఓకే, ఇప్పుడు ఆధ్యాత్మికంగానే పెట్టినట్టు కనిపిస్తుంది.
వాళ్ళ మామ ఆయన
జర ఆధ్యాత్మికంగానే నీకు చేయగలిసి ఉంది అనమాట.
మా ఆయన కూడా బాగా చేస్తారు.
ఇటువంటి పూజలు చాలా చేస్తారు.
అవునా?
ఆయన కూడా మననే అయ్యప్ప స్వామి పూజ గణేష్ టెంపుల్ వనస్థలిపురంలో చాలా బ్రహ్మాండంగా చేశారు.
భాగ్యనగరం ఉంటారా వాళ్ళు?
చాలా బ్రహ్మాండంగా చేశారు.
స్నానం చేసి, ఇంట్లో పూజ చేసి, గుడికి వెళ్ళి వచ్చినాకనే టిఫిన్ తింటారు.
ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారా?
ప్రతిరోజు వెళ్తారు వాళ్ళు.
అంతేనా?
ప్రతిరోజు వెళ్తారు.
ఏమన్నా గుళ్ళ పూజలు అభిషేకాలు అవుతున్నాయంటే ఇక అక్కడే
పక్కా వెళ్ళిపోతాడు.
వెళ్తారు. చాలా బ్రహ్మాండంగా.
ధన్యవాదాలండి. మరి వారి అమూల్యమైన సమయం మనకిచ్చి ఎందుకంటే వారికి తోచిన విషయాలు మాతో పంచుకుని నేను పంచుకునే ప్రయత్నం చేశాను.
అయితే చిన్న విషయం, మా ఊరు చిన్నప్పుడు కూడా మా ఊరు పూర్వీకులు పెద్దలు చాలా కష్టపడి పనిచేసేవాళ్ళు.